కంభంపాడు గ్రామంలో వైసీపీ నేతలు తమ స్థలాలని అక్రమంగా తీసుకొని భవనాలు నిర్మించారని, ఈ విషయం రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా వాళ్ళు నిర్లక్ష్యం చేశారని కంభంపాడు గ్రామస్తులు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్కి అర్జీ పెట్టుకున్నారు. దీంతో ఆయన కంభంపాడు గ్రామానికి చేరుకొని ఈ అక్రమ కట్టడాలపై ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదని రెవెన్యూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే స్పందించి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని రోడ్డు మీద కారుపై నిలుచొని నిరసన చేపట్టారు. జనాలు భారీగా గుమిగూడటంతో పోలీసులు కంభంపాడు గ్రామానికి చేరుకున్నారు. వైసీపీ నేతలు అక్రమంగా అనేక భూకబ్జాలకు పాల్పడి గ్రామస్తులని భయభ్రాంతులకు గురిచేసి వ్యాపారాలను కూడా చేసుకోనివ్వని పరిస్థితి కంభంపాడు గ్రామంలో ఏర్పడింది. గతంలో సీఎం చంద్రబాబు కంభంపాడు పర్యటనలో వైసీపీ నాయకులు చంద్రబాబు కాన్వాయ్పై టమాటాలు, కోడిగుడ్లు, రాళ్లు రువ్వారు. తాజాగా కంభంపాడు హైస్కూల్లో పోలింగ్ కేంద్రానికి ఎన్నికల సరళిని పరిశీలించడానికి వచ్చిన విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ కాన్వాయ్పై వైసీపీ కార్యకర్తలు రాళ్లు రువ్విన విషయం తెలిసిందే. ప్రజల తరపు నుండి వాళ్లకు న్యాయం జరగాలని కారు మీద నిలబడి తన నిరసన వ్యక్తం చేస్తున్నారు MLA Kolikapudi Srinivasarao.